Hello guys, ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. Welcome to our world Telugu vlogs. Welcome back to one more vlog. చాలా రోజుల తర్వాత మళ్ళీ vlog అప్లోడ్ చేస్తున్నా. చిన్న వ్లాగే, అందరూ స్కిప్ చేయకుండా చూసేయండి. నేను రువికా కలిసి మొన్న సండే మా పెద్దక్క వాళ్ళ ఇంటికి లంచ్కి అయితే వెళ్ళామన్నమాట. తెలిసిన అన్నయ్య వాళ్ళు చినగంజం దాకా పనుండి వస్తే ఇంకా అన్నయ్య వాళ్ళతో కలిసి నేను రువికా కూడా చీరాలు అయితే వెళ్ళాము. ఇంకా అన్నయ్య వాళ్ళేమో అక్కోళ్ళ ఇంటి వరకు వదిలిపెట్టి అన్నయ్య వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా మేమిద్దరమేమో ఇంట్లోకి వెళ్ళిపోయాం. ఇంకా వెళ్ళి వెళ్ళగానే రువికా వాళ్ళ అక్కతో అన్నతో ఆటలు స్టార్ట్ చేసేసింది. ఏందో తెగ నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉన్నారు.
నేనైతే
నేనైతే డైరెక్ట్గా వంటగదిలోకి వెళ్ళిపోయా, ఏం చేస్తున్నారా అని. మా వదినేమో పాయసం చేస్తూ ఉంది. మా పెద్దక్క అప్పటికే చికెన్ బిర్యానీ, కూరలు అన్నీ చేసి పెట్టేసింది అనమాట. మేమిద్దరం వెళ్ళటమే ట్వెల్వ్ థర్టీ దాటింది వెళ్ళేసరికి. ఇంకా వెళ్ళిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఆడుకోవడం సరిపోయింది. ఎంతసేపు ఆడుకుంటూనే ఉంటారు ఏదో ఒకటి. ఇంకా వాళ్ళు ఆడుకున్న తర్వాత వన్ థర్టీకి అలా మేమందరం కలిసి లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసాం. రువికా చూసారా ఎంత చక్కగా ఒక విస్తరాకు వేయించుకొని ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో వాళ్ళ అక్కతో అన్నీ చెప్తుంది అనమాట, ఇదెయ్యి ఇదెయ్యి అని చిన్న చిన్న మాటలతో. ఇంకా మా పెద్దక్క అయితే ఇన్ని స్పెషల్స్ చేసేసింది. చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై, గోంగూర పచ్చడి. చికెన్ బిర్యానీలోకి గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా రసం పెట్టింది. ఇంకా మా అత్తమ్మేమో గారెలు వేసింది. ఇంకా మా బావ వాళ్ళు వెళ్ళి పట్టాభి స్వీట్స్ నుంచి, అంటే చీరాల్లో స్పెషల్ అనమాట, కొన్ని స్వీట్స్ తీసుకొని వచ్చారు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా అందరం భోజనాలు చేసేసిన తర్వాత ఇలా కిల్లీలు వేసుకున్నాము. ఖచ్చితంగా అందరం కలిసి భోజనాలు చేస్తే మాత్రం కిల్లీలు వేసుకోవాల్సిందే. చిన్నప్పుడు మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ ఖచ్చితంగా అన్నం తినిన తర్వాత ఆకు వక్క వేసి ఇట్లా కిల్లీలు వేసి ఇచ్చేదనమాట. ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఇంకా అందరం తినేసి ఐస్ క్రీములు తినేసిన తర్వాత మోక్ష వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే కాసేపు వాళ్ళతో మాట్లాడి కాసేపు వాళ్ళతో ఆడుకొని ఇంకా నేను రువిక చినగంజాం రావడానికి రెడీ అయిపోయాము. అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది. ట్రైన్ ఏమో చాలా లేట్ వేశారు. అంటే మళ్ళీ ఏ టైంకి వస్తుందో ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి మమ్మల్ని బస్ ఎక్కించడానికి బావ అయితే బైక్ రెడీ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా నేను రువిక కూడా బస్ ఎక్కడానికి బస్ స్టాండ్కి మా బావతో వచ్చేసామన్నమాట. బస్సు వెళ్ళిన ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి వచ్చింది. ఇంకా బస్సు ఎక్కి కూర్చున్నాము.
చీరాల నుంచి మా ఊరికి ఒక థర్టీ మినిట్స్ జర్నీ. మధ్యలో రైల్వే గేట్స్ వేసి ఉంటారు కాబట్టి అక్కడ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అదే లేట్ అవుతుంది అంతే. ఇంకా రువిక బస్ ఎక్కిన దగ్గర నుంచి అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్తుంది. ఇవి తిన్నాం కదా, అవి తిన్నాం కదా అని, మా కనిష్క అక్క ఈ క్లిప్ ఇచ్చింది అని నాకు చెప్తూ ఉందనమాట. ఈలోపు మా పక్కనే ఒక తాతయ్య కూర్చున్నాడు. వాళ్ళ కొట్టులోకి తీసుకెళ్తున్నాడు ఆ ప్యాకెట్స్ అన్నీ కూడా పెట్టుకోవడానికి. అయితే రువిక అవి చూసి నాకు ఆ పాప్కార్న్ కావాలి అని అడిగిందనమాట. ఆ తాతయ్య ఆ ఒక్క మాట విని ఆ ప్యాకింగ్ అంతా ఓపెన్ చేసి రువికా గాడికి అయితే ఒక ప్యాకెట్ ఇచ్చాడు. నాకు భలే అనిపించింది. తాతయ్యకి డబ్బు లేకపోయినా వద్దమ్మా నా మనవరాలు అడిగితే నేను ఓపెన్ చేసి ఇస్తాను కదా అని అన్నారనమాట. కానీ ఫస్ట్ బోనీ కదా తాతయ్య అని చెప్పి మేమైతే డబ్బులు ఇచ్చేసాం. అలాంటి వాళ్ళకి ఎన్ని thanks చెప్పినా తక్కువే అనిపిస్తుంది నాకైతే. మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైతే ఖచ్చితంగా కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాం అనమాట ఈవినింగ్కి. ఈ వీడియోకి ఇంతే. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.